ఒక ఏడాది అయితే గడిచిపోయింది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న విపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి లేదంటే వైసీపీ ఎంతవరకు ఫెయిల్ అయ్యారు, ఎంతవరకు సక్సెస్ అయ్యారు కొన్ని విషయాల్లో అనే చర్చ అయితే ప్రస్తుతం నడుస్తుంది. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరపున పోరాటం చేయాలి, కానీ ఆయన ప్రజల తరపున పోటా పోరాటం చేస్తున్నారా, నాయకుల తరపున పోరాటం చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి అనేది ఇక్కడ ఒక చర్చ. ఎందుకంటే నాయకులు ఎక్కువ జైలుకి వెళ్ళడం, వాళ్ళ తరపున రోడ్డు ఎక్కడం, వాళ్ళని పరామర్శించడం, ఓకే, అందులో రైతులు కూడా పరామర్శిస్తున్నారు గిట్టుబాటు ధర కోసం అది. కాకపోతే ప్రజల కోసం అయితే ఇంకా ఎలాంటి యాత్రలు చేపట్టలేదు. మేబీ రెండో ఏడాది ఇప్పుడు అడుగు అడుగుపెట్టారు కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు అనేది ఒకటి. మరోవైపు సం ఎక్కువ విద్రోహులుగా ముద్రపడిన ఒకరిద్దరు వ్యక్తుల తరపున ఆయన పోరాటాలు చేయడం అనేది ఇప్పుడు సమంజసం కాదేమో అనేది పబ్లిక్ కూడా చర్చించుకుంటున్నారట. ఏ వేదిక మీద స్పందించాలి, ఏ విషయాన్ని ఏ విషయాన్ని ఏ వేదిక మీద స్పందించకూడదు అనే విషయంలో కూడా, అంటే ఎక్కడ పోరాటం చేయాల్సిన విషయాన్ని అక్కడే పోరాటం చేయాలి, ఈ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యారు అనే వాదన కనిపిస్తుంది. అంతేకాదు బీజేపీకి రాజకీయంగా బీజేపీ విషయంలో కూడా చూసుకుంటే ఒక లక్ష్యం లేదు అనే చర్చ నడుస్తుంది. ఏదో కూటమిలో కొట్టుకొచ్చాం అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారట. ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యేలు ప్రజల మధ్య కనిపించట్లేదు అనేది ఒక టాకు. అంతేకాదు కూటమి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొనడం లేదు, కేవలం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను ప్రచారం చేసుకోవడంలోనూ వ్యక్తిగత రాజకీయాలు చేసుకోవడం మాత్రమే పరిమితం అవుతున్నారు అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లేదంటే వైఎస్ఆర్సీపీ సక్సెస్ విషయంలో మొదటి ఏడాదిలో ఇంకా ఎఫర్ట్ అయితే పెట్టలేదు అన్నట్టు కనబడుతుంది. మధ్య మధ్యలో ఏవో కొన్ని కొన్ని యాజిటేషన్స్ అయితే చేశారు, కొన్ని కొన్ని పిలుపులు అయితే ఇచ్చారు. మొన్న ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన వెన్నుపోటు దినం ఆ పిలుపు ఏదైతే ఇచ్చారో అది, ఇలాంటివి కొన్ని కొన్ని. కానీ ప్రజల్లోకి ఎంతవరకు వెళుతున్నాయి అనేది, కాకపోతే ప్రజలందరూ ఎదురు చూస్తుంది Jagan రాక కోసం. ఎందుకంటే వైసీపీలో ఒకటి నుంచి వంద వరకు, ఒకటి నుంచి వెయ్యి వరకు జగనే అన్నప్పుడు యాజిటేషన్స్ చేసిన, నిరసనలు చేసిన, ధర్నాలు చేసిన, ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావడానికి ఏం చేసినా Jagan చేస్తేనే అక్కడ హైప్ క్రియేట్ అవుతుంది. ఇక లోకల్ నాయకులు బయటకు వచ్చి చేసిన Jagan ముందుండాలి, Jagan కూడా ఎక్కడో చోట ఉండగలిగితే చేస్తే ఆ హైప్ క్రియేట్ అవుద్ది, కార్యకర్తల్లో కూడా ఆ జోష్ వస్తుంది అనేది. అది ఇంకా స్టార్ట్ చేయలేదు Jagan, ఆ విషయంలో ఫెయిల్ అయినట్ట సక్సెస్ అయినట్టు అనేది చర్చ.